ప్రభు మన మధ్యలో ఉన్నారు, ఆయన మన మధ్యకు వచ్చి ఉన్నారని అందరము హృదయపూర్వకముగా రెండు చేతులు ఒకసారి ఆకాశం వైపు చూపించి, దేవదూతలు పరలోక రాజ్యములో పరిశుద్ధుడైన దేవునిని, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకం ఆయన యొక్క మహిమతో నిండి ఉన్నదని ఎలాగూ దేవునికి గాన ప్రతిగానములు చేయుచున్నారో మనమందరం కూడా రెండు చేతులు దేవుని వైపు, ఆకాశం వైపు, పరలోకం వైపు, ఆయన సింహాసనం వైపు రెండు చేతులను ఆయన వైపు చాచి హృదయపూర్వకంగా ఆరాధన చేద్దాం. పరిశుద్ధుడా, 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 మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహాగణుడానికి స్తోత్రాలు, మహోన్నతుడానికి స్తోత్రాలు, మా గొప్ప దేవానికి స్తోత్రాలు, ఉన్నవాడునని అనువాడనని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రం. స్తుతించాలి అందరు గొంతెత్తి క్వైర్ వారితో కలిసి పరిశుద్ధాత్ముడా స్వాగతం భయని కీర్తన పాడుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవా, పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రములు తండ్రి, మీకు స్తుతులయ్యా. ఆరాధనకు యోగ్యుడవు, స్తుతులకు పాత్రుడవు, స్తోత్రార్హుడవయ్యా, మీకు స్తోత్రాలు. నీలా పాపిని ప్రేమించగలిగిన దేవుడు ఎవరున్నారు? నీవు తప్ప నాయన, నీవు తప్ప రక్షకుడెవరున్నారు తండ్రి? నీవు తప్ప అయా రోగులకు వైద్యుడెవరున్నారు నాయన? మా రక్షణకర్తానికి స్తోత్రాలు, మా వైద్యుడానికి స్తోత్రాలు, మా పోషకుడానికి స్తోత్రాలు, మా కాపరి మీకు స్తోత్రములు.
పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా. మా నావికుడవు, మా నాయకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు, మా నావికుడవు, మా నాయకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు. రండే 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 పరిశుద్ధాత్ముడా,
రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 రండి
పరిశుద్ధాత్ముడా,
పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా.
పోయబడిన
అభిషేక తైలము వాలే
మా శిరసు పైకే
రండి దేవా, పోయబడిన అభిషేక తైలము వాలే నా శిరస్సు పైకి రండి దేవా, రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా. పాడదాం. రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా.
అగ్ని జ్వాలలు వంటి నాలుక వలె మా పెదవులపైకి రండి దేవా.
ఆమేన్. అగ్ని జ్వాలల వంటి నాలుక వాలే మా పెదవుల పైకి రండి దేవా, రండి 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 రండి. ఆమేన్. రండి రండి యేసయ్యా, రండి రండి పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా, ఆత్ముడా స్వాగతం అయ్యా, పరిశుద్ధాత్ముడా
స్వాగతం
గాలి వాలే మా హృదయములోకి రండి దేవా యేసయ్యా. అవును తండ్రి, మా గొప్ప దేవా, రండి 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 రండి. ఆమేన్. పరిశుద్ధాత్ముడా స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, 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 వాలే మా ఉదరములోకి రండి దేవా యేసయ్యా, మా గొప్ప దేవా, మా రక్షకుడా, రండి రండి పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధుడా. అవును తండ్రి, మా యేసయ్యా, ఆమేన్. స్తోత్రం, రండి రండి రండి, అందరూ పాడుదాం, చప్పట్లు కొడుతూ ఉజ్జీవముగా దేవునికి మహిమ కలుగునట్లు, ఆయనకు మాత్రమే ఘనత కలుగునట్లుగా, ఆయనకు మాత్రమే ప్రభావం కలుగునట్లుగా, దేవుని మహిమ మన మధ్యకు దిగి వచ్చినట్లుగా, దేవుని సన్నిధి మన మధ్యకు దిగి వచ్చినట్లుగా, దేవుని మహిమ ప్రభావములు మనం అనుభవించినట్లుగా, ఓ పరిశుద్ధాత్ముడా యేసయ్యా, మా మధ్యలోనికి రండి నాయనా, మా గొప్ప దేవా, శక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రములు, స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఓ మా గొప్ప దేవా, మా రక్షకుడా, మా విమోచకుడా, ఆరాధ్య దైవమా, మీకే స్తోత్రములు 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 స్తోత్రములు. బిగ్గరగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవదేవునికి మహిమ, యేసయ్యకే మహిమ, రక్షకుడైన ప్రభువునికే మహిమ, మహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆయనకు కలుగునట్లుగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామమున మహిమపరదాం. ఓ పరిశుద్ధాత్ముడా, ఓ పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్ర. తండ్రివైన మా దేవా, రక్షకుడవైన మా తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, మీకు స్తోత్రములు. అయ్యా, మా మధ్యలోనికి, మా మధ్యలోనికి నీ వచ్చిన దిగి వచ్చిన దేవుడవై ఉన్నావు తండ్రి. మా మధ్యన నీవు సంచరించుచున్న దేవుడవై ఉన్నావు నాయన. తెల్లని పావురం వలె పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన సంచరించుచుండగా మన మధ్యలోనికి వచ్చిన దేవాది దేవునికి స్తుతి కలుగునట్లుగా రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్పి దేవుని నామమున మహిమపరదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మా గొప్ప దేవానికి స్తోత్రాలు, మహోన్నతుడానికి స్తోత్ర, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువైన మా దేవా మీకు వందనాలు. ఈ ఆరాధనలోనికి మీరు వచ్చినందుకు, మా మధ్యన సంచరించుచున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. అంచె దినములలో అందరి మీదను నాయన నా ఆత్మను కుమ్మరిస్తానని సెలవిచ్చిన మహాదేవా, ఇక్కడున్న వారందరి మీదను మీ ఆత్మ అభిషేకము వలె, మీ ఆత్మను అభిషేకము వలె కుమ్మరించమని ప్రార్థన చేయించున్నామయ్యా. మీకు స్తోత్రములు తండ్రి. ఆత్మ లేనివాడు నావాడు కాదన్నారు గనుక ఈ అంచె దినములలో, ఈ కడవర దినములలో, ఈ రాకడ దినములలో మేమందరము మీ ఆత్మను పొందుకోవడానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను.
వచ్చిన వారందరి మీద మీ అభిషేకాన్ని దించండి, ఆత్మకార్యాలు చేయండి, అద్భుతాలు చేయండి తండ్రి. నీ పిల్లలకు నాయన ప్రార్థన శక్తిని ప్రసాదించండి, ప్రవచన వరములు అనుగ్రహించండి, దర్శన వరములు అనుగ్రహించండి, భాషలు మాట్లాడే వరం అనుగ్రహించండి, స్వస్థత కలుగునట్లుగా నాయన మీరే వరములు అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జీవంగల దేవుని సంఘమును కృపావరములతో నింపమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కృపావరములతో నింపండి ప్రభువా. మీకు స్తోత్రాలు. బలమైన కార్యములు జరిగించండి, మేలు చేత తృప్తిపరచండి. మీ సన్నిధి సదాకాలం మాకు తోడే నడిపించండి. మీ నామానికి అధికమైన మహిమ తెచ్చుకునమని ఈ ఆరాధనను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు సమర్పించుకుని వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవాతి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. తండ్రి అయిన దేవునికి, కుమారుడైన రక్షకునికి, పరిశుద్ధాత్మ దేవునికి స్తుతి ఘనత కీర్తి మహిమ ప్రభావములు ఆయనకే కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.